ఉద్దేశం అంటే ఏమిటంటే, చాలా వరకు స్కూళ్ళ తర్వాత సెలవుల్లో పిల్లలు ఏం చేస్తారంటే ఆటపాటలు పడి చదువును పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. ఉన్న విషయాన్ని కూడా వాళ్ళకు స్మృతి అనేది చాలా తక్కువ అనమాట. విషయాన్ని గుర్తు చేసి పెట్టుకోవడం చాలా తక్కువ. ఏ విషయం పైన దృష్టి ఉంటే అదే గుర్తుకుంటుంది వాళ్ళకు. ఇంకా సెలవుల్లో మన చదువులంతా పక్కన పెట్టేసరికి 40-50 రోజుల పాటు ఉన్న విషయాన్ని మర్చిపోతారనే ఉద్దేశంతో నేను సార్ మాట్లాడుతూ మన రవినాయక్ ఇట్లా విషయం చెప్తే వాళ్ళు వెంటనే స్పందించి ఇక్కడ ట్యూషన్కు అంటే సమ్మర్ క్యాంప్ మాదిరి పొద్దున సాయంత్రము, దానివల్ల మన పిల్లలకు ఎంతో లాభం అది. పొద్దున ఏ ఊర్లో లేదు ఇట్లా, మన ఊర్లో వాళ్ళ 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 సొంత గ్రామంలో ఇక్కడ రెండు చోట్ల ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం మా తరఫున, మన గ్రామం తరఫున నేను అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అనమాట.
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన చౌట్ తాండాలో మన రవి నాయక్ సార్ ట్యూషన్ ఇట్లా ఏర్పాటు చేశారనమాట. సమ్మర్లో ఉదయం పూట, సాయంత్రం పూట తన H2H సంస్థ యొక్క ఆధ్వర్యంలో వారే ట్యూషన్ ఫీజులు చెల్లించుకుంటూ టీచర్కి ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. నా దృష్టికి వస్తే నేను హెచ్ఎం సార్కి సంప్రదించి రవికి అడిగితే రవి వెంటనే స్పందించి మంచి కార్యక్రమం, నేను సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ ట్యూషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం హాలిడేస్లో పిల్లలు ఆ చెరువుల దగ్గరికి, ఆ వంకల దగ్గరికి అటు ఇటు పోయి ఉన్న చదువులు మర్చిపోవడము, లేకపోతే అనారోగ్య పాలవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఎండలకి తిరిగి. వీటిని నిరోధించడానికి, చదువులో వారికి ఉన్నటువంటి ఆసక్తిని పెంచడానికి, పిల్లలు నెక్స్ట్ ఇయర్కి అకాడమిక్ ఇయర్కి బాగా స్టాండర్డ్గా ఉండడానికి రవి ఆధ్వర్యంలో H2H charitable trust ఆధ్వర్యంలో ఈ ట్యూషన్స్ను, తర్వాత మేడంకి చెల్లించేటువంటి జీతభత్యాలు కూడా ట్రస్ట్ ద్వారానే రవి నాయక్ సార్ గారు చెల్లించడం జరిగింది. అదే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. Thank you Ravi sir.
తండాలో ఈ హాలిడేస్ కాకుండానే ప్రతిరోజు ట్యూషన్ నడుస్తుంది, ప్రొద్దున సాయంత్రం. అదేవిధంగా ఈ 40-50 రోజులు మనం ట్యూషన్ ఏర్పాటు చేసాం. ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరం కాదు, ఈ కంటిన్యూషన్ ఉంటుంది ప్రతి సంవత్సరం ఈ ట్యూషన్ అనేది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు మా బాధ్యతగా మేము వాళ్ళకి విద్య నేర్పించడానికి మేము ముందు వస్తున్నాం. మీరు అదే స్ఫూర్తిగా మీరు పంపించాలి స్కూల్. మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి మాత్రమే ట్యూషన్ అలౌడ్ ఇక్కడ. అదే ప్రైవేట్ స్కూల్కి పోయే పిల్లలకి ఇక్కడ అలౌడ్ లేదు. తల్లిదండ్రులు ఏం చేయాలంటే వాళ్ళకి ప్రొద్దున్నే లేపించి మొహం కడిపించి ప్రొద్దున్న ట్యూషన్ పంపించండి. మళ్ళీ వాళ్ళు ఆడుకొని ఏమంటే ఎండకు పోకుండా, అట్లా చెరువు ఉంది పక్కనే అలా పోకుండా మళ్ళీ సాయంత్రం మళ్ళీ ట్యూషన్ పంపండి. వాళ్ళు ఒక అలవాటు అవుతుంది. ఇప్పుడు ఈ 40-50 రోజులు వాళ్ళు ఈ ఆటలాడుకోవడం అటు ఇటు పోయారనుకో, ఆ చదువు ఉన్నది మర్చిపోతారు.
ఏం మర్చిపోతారు.
మళ్ళీ 2 నెలలు స్కూల్ స్టార్ట్ అయిపోయి మళ్ళీ 2 నెలలు ఇబ్బంది పడతారు.
హ్మ్.
మళ్ళీ ఆ 2 నెలలు వేస్ట్ అవుతుంది కదా. అదే ఇది కంటిన్యూషన్ అయితే వాళ్ళు మర్చిపోరు.
అవును.
ఇప్పుడు సార్ ఇద్దరు సార్లు కూడా మధ్య మధ్యలో కూడా వచ్చి వెళ్తున్నారు. ఇక్కడ ఈ ఇల్లు కూడా అంత బాధ్యతగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా బాధ్యతగా మీరు ఏం చేయక్కర్లేదు, వాళ్ళకి ట్యూషన్ పంపిస్తే చాలు.
హ్మ్.
సో అది మీరు చేయండి. వాళ్ళు బాగా చదువుకొని మంచి వృద్ధిలో రావాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజులు కూడా దేవా ఈ సమ్మర్ అనేది కంపల్సరీగా నేను ట్యూషన్ అనేది నేనే, అది ఎంతన్నా కావచ్చు, అది నేనే చూసుకుంటాను. వర్షాకాలం.